గత రెండు సంవత్సరాలుగా మరియు తేదీ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాటి గౌరవంలో ఈ కింది విధంగా పొందుపరచడం జరిగింది సార్.
ఈరోజు వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఆధ్వర్యంలో మహాజన సభ నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో ఈ పాలక మండలి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సమావేశంలో ఎనిమిది వందల అరవై కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి మేము వచ్చే వరకు ఉన్నటువంటి బ్యాంకు ఈ రోజున రెండు వేల ఒక వంద కోట్ల టర్నోవర్కు తీసుకురావడం అనేది చాలా హర్షించదగ్గ విషయంగా భావిస్తూ ఉన్నాం. వ్యవసాయదారుల కుటుంబాల్లో పుట్టినటువంటి పిల్లలు మరి వాళ్ళు విదేశీ విద్యను అభ్యసించడానికి విదేశాలకు వెళ్ళాలంటే విద్యా రుణం ఇవ్వాలంటే మరి వ్యవసాయ రుణ భూముల మీద ఇచ్చడానికి ముందుకు రానటువంటి పరిస్థితుల్లో ఈ కొత్త పథకాన్ని తీసుకొచ్చి విదేశాలకు పంపించడం కూడా వ్యవసాయ రుణాలు మన మరి విద్యా రుణాలు ఇచ్చి మరి వాళ్ళను విదేశాలకు పంపించడం కూడా జరిగింది. అదేవిధంగా ఎస్హెచ్జి రుణాలు కానీ, అదేవిధంగా కర్షక మిత్ర రుణాలు కానీ, ఇతర రుణాలన్నీ కూడా అందిస్తూ డిపాజిట్స్ కూడా పెంచుకొని నాబార్డు తోటి ఏ గ్రేడ్ సర్టిఫికేట్ తీసుకున్నటువంటి రాష్ట్రంలోనే ఉత్తమ మరి బ్యాంక్ ఏ గ్రేడ్ సర్టిఫికేట్ నాబార్డు తోటి పొందినటువంటి ఏకైక బ్యాంకు వరంగల్ జిల్లా బ్యాంకు. ఆ రోజున తొమ్మిదో తొమ్మిది జిల్లాల్లో ఉమ్మడి జిల్లాల్లో తొమ్మిదో వరుసలో ఉన్నటువంటి బ్యాంకు ఈ రోజున ఏ గ్రేడ్ సర్టిఫికేట్ తీసుకోవడం చాలా హర్షించదగ్గ విషయంగా కూడా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి వ్యవసాయ శాఖ మంత్రి, కోఆపరేటివ్ మినిస్టరు తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో మరి రుణమాఫీ కానీ, మరి రేపు రాబోతున్నటువంటి మరి రైతు భరోసా కార్యక్రమం కానీ ముందుకు తీసుకెళ్తున్న దశలో ఈ జిల్లాలో ఐదు వందల కోట్ల రూపాయలకు రుణమాఫీ కింద పంపించడం జరిగింది. దాదాపుగా కూడా మళ్ళీ కూడా మొన్న కూడా కొంత రిలీజ్ అయినాయి. దాదాపుగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. రుణమాఫీలో కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా తిరిగి రుణాలు అందిస్తూ వాళ్ళకి చేయూతనివ్వడం, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రుణమాఫీకి చేయూతనివ్వడం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి తప్పకుండా రాను రానున్న రోజుల్లో ఈ వరంగల్ జిల్లా సహకార బ్యాంకు రైతులకు సేవలు అందించడంలో సన్నకారు చిన్నకారు రైతులకు కానీ, మరి ఇతర ఎస్సీ ఎస్టీ మరి స్కీమ్స్ కానీ, లేకుంటే ఇంకా ఎలాంటి పిఎంఈజీపీ స్కీమ్స్ కానీ వీటన్నిటి మీద రుణాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ నిరుద్యోగ యువత కానీ, రైతులకు కానీ, మరి మహిళలకు ఎస్హెచ్జి రుణాలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక రకమైనటువంటి విధంగా అందుబాటులోకి తీసుకొచ్చి ఈ రుణాలను పెంచుకుంటూ ముందుకెళ్తూ భవిష్యత్తులో ఇంకా ముందు ఉండాలని వరంగల్ జిల్లా బ్యాంకు ముందటి వరుసలో ఉంటుందని తప్పకుండా మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, మరి మాతో పాటు ఇన్ని రోజులు సహకరించినటువంటి మరి పాలకవర్గ సభ్యులకు, సహకార సంఘ చైర్మన్లకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అది ఇమ్మీడియట్గా రెన్యువల్ చేసుకోండి, అంతే కదా అశోక్? ఎందుకంటే.